తదాస్తు దేవతల స్తోత్రం పదవది. తౌ నా సత్య అశ్వినౌ వాం మహేహం స్రజంచయాం బిభృద పుష్కరస్య తౌ నా సత్య అమృతావృతా వృధావృతే దేవా తత్ప్రపదేన సూతే. ఓ తదాస్తు దేవతల్లారా, నా సత్య అనబడు మహిమాన్వితులైన మిమ్ములను భక్తితో స్తుతిస్తున్నాను. మీరు ధరించిన రాత్రి పగలు అనే కలువ తమిపుల హారాన్ని పూజిస్తూ ఉన్నాను. అమృతమును చేబూని నా సత్యులు అనబడి మీరు దేవతలకు ప్రసూతిని వెనుక కాళ్ళతో కల్పిస్తున్నారు. అంటే మనకు అనారోగ్యం కాలి మడమల నుండే వస్తుంది. అందుకని కాళ్ళు ఎప్పుడూ కూడాను ఉదయం పూట లేవంగానే, సాయంకాలం పూట ప్రదోష కాలంలోనూ ఉషోదయం కాలంలోనూ కూడా శుభ్రంగా కడుక్కోవాలి. అందుకని పాదాలను కాపాడుకోవాలి. మనం చేసే జీవన విధానమే మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. మీరు లేనిది దేవతలు కూడా సనాతన సత్యాన్ని పొందలేరు అని ఈ శ్లోకం చెప్తోంది. ఓం తదాస్తు దేవతాయ నమః.